Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై నాలుగో తేదీన అనగా మనకు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన మనకేంటంటే వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేశారండి. అయితే మనకు ఏ పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇరవై నాలుగో తేదీన వీరి ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయడానికి మన యొక్క ప్రభుత్వం అయితే డిసైడ్ అయితే అయ్యారు. ఈ డబ్బులని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం లేదండి, కేంద్ర ప్రభుత్వం నుండి అయితే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. అయితే ఈ డబ్బులు ఏమే ఏమేమి విడుదల చేస్తున్నారు, అలాగే మనకు ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్న పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో రైతు సోదరులు వీరందరి ఖాతాలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి కేంద్ర ప్రభుత్వం అయితే పంతొమ్మిది విడతకు సంబంధించినటువంటి నిధులు అనేది విడుదల చేయబోతున్నారు. సో ఎవరైతే రైతులు పిఎం కిసాన్ కింద ఎవరైతే పెట్టుబడికి సంబంధించి డబ్బులు అనేవి ఉన్నాయో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడతకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు అనేవి విడుదల చేస్తారు. సో కేంద్ర ప్రభుత్వం మనకేంటంటే ఈ డబ్బులు అనేవి మనకు ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం అయితే విడుదల చేస్తారు. అంటే ప్రతి రెండు నెలలకు సంబంధించి ఈ డబ్బులు, ప్రతి మూడు నెలలకు సంబంధించి ఈ డబ్బులు అనేవి విడుదల చేస్తారండి. మనకు ఈ డబ్బులు అనేవి మనకు ప్రతి మూడు నెలల తర్వాత నాలుగో నెలలు వచ్చిన తర్వాత ఈ డబ్బులు అనేవి ప్రతి ఒక్కరికి రెండు వేల చొప్పున మనకు విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఇరవై నాలుగో తేదీ అనగా ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే డేట్ అనేది ఫిక్స్ చేశారండి. అలాగే ఈ డబ్బులు అనేది పడాలంటే తప్పనిసరిగా మీకు ఈకేవైసీ అనేది కలిగి ఉండాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈకేవైసీ కనుక ఈకేవైసీ అలాగే మనకు ఎన్పిసిఐ కనుక ఎవరైనా చేసుకోకపోతే తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి ఈకేవైసీ కానివచ్చు, ఎన్పిసిఐ కానీ చేసుకోండి. ఒకవేళ చేసుకుని వారు ఉంటే తప్పనిసరిగా మీకు డబ్బులు అనేది పడుతాయి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు అనేవి రావండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.